మాయా picnic వెళ్దామన్నారా?
అరే మా అమ్మ వద్దంటుందిరా.
ఏంటి మేము రావద్దంటుందా? ఏంటి ఈసారి నేను డబ్బులు నేను వేసుకోవాలా? ఎవడతారా నా డబ్బులు బొక్క? హలో, అరే మామా picnic వెళ్దామన్నారు.
అరే నేను పెద్ద మనిషినైనారా.
ఏంటి టైం వచ్చేంత వరకు అలాగే చెప్తారా వస్తాం వస్తామని, టైం వచ్చిన తర్వాత ఎవడు రాడు. అంతగానే మీతో ఏం పెట్టుకోకూడదురా బాబు. ఛే.
ఏంట్రా picnic అని చెప్పి తుప్పల్లోకి కొండల్లోకి తీసుకొచ్చారు.
అబ్బా ఏముందిరా లొకేషను, ఎక్కడ పడితే అక్కడ బాత్రూమ్కి వెళ్ళొచ్చు.
వచ్చేసాం మన picnic స్పాట్కి. ఇదే మన picnic spot. అమ్మాయిలందరూ ఒక పక్క వెళ్ళండి, అబ్బాయిలందరూ ఒక పక్క వెళ్ళండి. ఇద్దరు కలిసి కనుక ఒక్కడికి కనిపించారా ఒక్కొక్కడికి చెప్తాను మరి.
బాహుబలి వాటర్ ఫాల్స్ ఎక్కడరా?
ఇదిగోరా వాటర్ ఫాల్స్.
జల జల జలపాతం నువ్వు.
నన్ను ఇంటికి పెట్టారా?
మనం ఇప్పుడప్పుడే వెళ్ళరా, నైట్ 12 అవుద్ది వెళ్ళేసరికి.
ఓరు బాబు గుద్ద రెండు దగ్గర అయితే.